వెంటనే సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
సంస్కృతి సమైక్య 29వ వార్షికోత్సవ సందర్భంగా 7 స్టేట్స్కి, 7 రాష్ట్రాలకి ఈశాన్య వీటికి రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నియమించిన మా మిత్రులు రాజకిషోర్ గారిని సింహపురి గడ్డ మీద అభినందించాలనే ఒక ఆశయంతో, ఎందుకంటే ఆయన ఒక స్ఫూర్తి ప్రేరణ కలిగించే విధంగా యువతకి ఉంటారని చెప్పి గౌరవించి ఆయన ఇక్కడ పిలిపించి సత్కరించడం జరిగింది. దానికి విచ్చేసినటువంటి మిత్ర బృందం రమణారెడ్డి గారు అయితేనేమి, మా సోదరుడు డోలేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, ఇంకా అనేక మంది మిత్రులు, ఈ అమ్మాయి డ్యాన్స్ అద్భుతమైనటువంటి డ్యాన్స్ అందించినటువంటి శృతి సమన్వయ అంతర్జాతీయ కళాకారిణి ఆమెకైతేనేమి, మా సింసం పురస్కారాలు అందుకున్నటువంటి డాక్టర్ రాఘవరెడ్డి గారు, మెట్టు రాంప్రసాద్ గారు, విజయప్రకాష్ రావు గారు, మధు గారు, భాస్కర్ గారు, ఊటి నరేంద్రన్ గారు, ఇంకా అనేక మంది ఇచ్చేశారు. అందుకు చాలా ఆనందం ఉంది. ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు రూపొందించి సింహపురి ప్రజానికి అందించాలని ఆశయంతో ఉన్నాను. బాలసుబ్రహ్మణ్య గారి వర్ధంతి సందర్భంగా పాడుతా తీయగాలోని పాడినటువంటి సింగర్స్, సినీ నేపథ్య గాయకులు 40 మందితో వచ్చే నెల 24వ తారీఖున ఇదే వేదిక మీద మేము కార్యక్రమం చేపట్టి తెలుసుకున్నాము. దానికి అందరూ కూడా ఇచ్చేసి అది కూడా రాజకీయ పరంగా ఉంటుందని మీకు తెలియజేస్తూ, పూర్వపాధ్యులైనటువంటి వారి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్కూల్ వస్తే జెడ్పీఎస్ఎస్ చిన్నచెరుకు వారిని రాజ్ కిషోర్ గారు మరియు రామ్జీ గారు పూలమాలతో సత్కరిస్తున్నారు.
వారిని ఆయనకి ఒకవైపు ఐ ప్రాబ్లం, కళ్ళు కూడా సరిగా కనపడడం లేదు, ఆరోగ్యం సహకరించకపోయినా ఎంతో కష్టపడి ఇంతటి మనందరినీ వేదిక పైన కలుసుకునేలా చేసినటువంటి సింహపురి సంస్కృతి సమాఖ్య వ్యవస్థాపకులు.
Head master, KNR school, Nellore. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలకి మాత్రం తీసుకోవని రుజువు చేస్తూ రాష్ట్రంలోనే నో వేకెంట్ అని బోర్డు పెట్టి కేఎన్ఆర్ హై స్కూల్కి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పేరు తీసుకొచ్చినటువంటి అభినందనీయుడు శ్రీ జి ప్రకాష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
తిక్కపులు చేస్తుంటాడు వాటిని. అలా తిక్కగా ఈ కళ మీద ఉన్న అభిమానం, కళాకారుల పట్ల ఉన్నటువంటి అభిమానం, మనం చేసేది రాజకీయంగా సేవలు చేస్తారు, ఈ అధికార పూర్వం చేస్తారు, నేను కళ ద్వారా సేవ చేస్తాను. సేవ అనేది స్వర్గంతో సమానం. అందుకే నేను కళాసేవ చేస్తున్నా ఎన్నుకున్నాను. ఇప్పుడు మన సన్మాన గ్రహీత 7 స్టేట్ల రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి రాజకిషోర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మీరు విన్నారు, నేను విన్నాను. కానీ జీవితంలో ఎదుగుదల సంకల్ప బలంతోనే అవుతుంది. అది ప్రతి ఒక్కరికి సాధ్యమే ప్రయత్నం చేస్తే. మీ సంకల్ప బలం మిమ్మల్నే కాదు, మీ కుటుంబాల్ని, మీ బిడ్డల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తాను. అది నా జీవితంలో, నిజ జీవితంలో జరిగిందనేది కూడా మీతో పంచుకుంటా ఉన్నాను. ముఖ్యంగా నా ఎడ్యుకేషన్ అంతా కూడా ఈరోజు ఈశాన్య రాష్ట్రాలకి సివిల్ ఏవియేషన్ అధిపతిగా రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో నేను 7వ తారీఖున ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇండియాని 5 రీజన్లుగా విభజిస్తే ఒక రీజియన్కి నన్ను నియమించడం నెల్లూరు వాస్తవులకి ఎంతో అలంకారప్రాయమని నేను గర్వంగా ఫీల్ అవటం కాదు, మీరు కూడా గర్వంగా ఫీల్ అవ్వాలని ఆశిస్తాను. సేవ అనేది మన జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు. భారతదేశ పౌరులుగా మన బాధ్యత ప్రతి నిమిషం దేశాభివృద్ధి కోసం కృషి చేయడం. ఆ అవకాశం నాకు వచ్చినందుకు సంతోషిస్తూ, అవకాశం నాకు నెల్లూరుగా రావడం అనేది మన సింహపురికి గర్వకారణమైతే, సింహపురి సంస్కృతి సమైక్య అనే సంస్థని ప్రారంభించినటువంటి సమ్మోహన సామ్రాట్ రామ్జీ గారు ఈరోజు ఎంతో కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదిరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ మీ అందరి ముందుకి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చినటువంటి విధానానికి నిజంగా ఆయనని నేను ఘనంగా అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా నా ఎడ్యుకేషన్ అనేది విఆర్ హై స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యి, నా ఇంజనీరింగ్ కూడా విద్యానగర్లో జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం బయటకు వెళ్ళిన నేను 17 సంవత్సరాలుగా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో నేను ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా దేశ చరిత్రలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాలుగు ఎయిర్పోర్ట్లు విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నంలో పనిచేయడం, అది నాకు వచ్చిన అవకాశంగా మన రాష్ట్రానికి విడిపోయిన తర్వాత 2014 నుంచి గత 10 సంవత్సరాలుగా ఈ మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, రాజమండ్రి ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడంలో నాకు వచ్చినటువంటి అవకాశం, చేసిన విధానం ఈరోజు యువతకి ఒక ఉపాధి కల్పన, అది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు. ఈరోజు మనం సొసైటీ కోసం ఏం చేస్తున్నాం అనే దాంట్లో ఒక సమగ్రమైనటువంటి సంతృప్తి అనేది నాకు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు బిడ్డలు బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలి అనుకుంటున్నారు. కానీ ప్యారలల్గా మనం బిడ్డలకు అవకాశాలు కూడా క్రియేట్ చేయాల్సినటువంటి వ్యవస్థలో మన భాగస్వామ్యం, పాలిభాగస్తులుగా మనం ఏ విధంగా చేయగలం అనేది ఒక స్వయం కృషితోనే సాధ్యం. ఎవరో వస్తారు, వాళ్ళు చేస్తారనే ఆలోచన మనం మానేసి మనం ఈరోజు ఖచ్చితంగా మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఈరోజు ఈశాన్య రాష్ట్రాలకు అధిపతి అయిన ఆంధ్ర రాష్ట్రానికి నాలుగు ఎయిర్పోర్ట్లు 10 సంవత్సరాలు నేను అందించిన సేవ ఒక సింహపురి వాస్తవ్యుడిగా నాకు అత్యంత సంతృప్తిని కలిగించింది. ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో గత 10 సంవత్సరాల్లో రాష్ట్రానికి నేను ఇచ్చినటువంటి ఈ అభివృద్ధి రాబోయే తరాలు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. మన చుట్టూ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ప్రభుత్వ భాగస్వామ్యాన్ని గుర్తించాల్సిన అవసరం కూడా మీకుంది. ఈరోజు మీరు చూస్తే నేషనల్ హైవేస్ డెవలప్ అవుతున్నాయి, కోస్టల్ కారిడార్స్ పెడతామంటున్నారు. 1200 కిలోమీటర్ల కోస్టల్ కారిడార్ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో సాగరమాల అనే వ్యవస్థతో భారత ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. ఈరోజు ఎయిర్పోర్ట్లు మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఈ ఎకో సిస్టంలో ఎయిర్పోర్ట్స్ అనేది అత్యంత ఎకనామికల్ బిజినెస్గా డెవలప్ అయిన రోజు ప్రతి గ్రామం, ప్రతి వ్యవస్థ అత్యంత బలవంతమైనటువంటి వ్యవస్థగా మారి మీ ఉనికిని చాటే ఒక మంచి అద్భుతమైనటువంటి వ్యవస్థ మీ చుట్టూ ఉన్నప్పుడు మీకు అనువదించినటువంటి ప్రతి దాంట్లో కూడా మీరు ఎంతవరకు చేయగలరు అనేది చేస్తూ ఏమి ఆలోచిస్తున్నారు, ఏమి ఆశిస్తున్నారు అనేది కూడా మీకున్నటువంటి నాయకులను కూడా గుర్తు చేస్తూ మీ వంతు కృషిని ముందుకు తీసిన రోజు భారతదేశం ముందుకెళ్తుంది. ఆ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ని అత్యంత ముఖ్యంగా ముందుంచగలిగినటువంటి విజనరీ నాయకులు మనకున్నారు. కాబట్టి ఈరోజు ఆ వ్యవస్థలో పాలుభాగస్తులై ముందుకు తీసుకెళ్తారని ఈ కార్యక్రమానికి చేరవచ్చిన మీ అందరూ కూడా ఈరోజు అత్యంత ప్రేమగా మమ్మల్ని ఆదరించిన విధానానికి కృతజ్ఞత తెలియజేస్తూ.